B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం P R R and V S degree కళాశాల నందు recent advancements in biological science అంతర్జాతీయ సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ సత్యవేల్ రెడ్డి, పెరియార్ యూనివర్సిటీ నుంచి కామరాజ్, విఎస్యు నెల్లూరు యూనివర్సిటీ నుండి సాయినాథ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు బయోలాజికల్ సైన్స్ లో నూతనంగా వచ్చిన వివిధ అంశాలపై హైబ్రిడ్ పద్ధతిలో చర్చించడం జరిగింది. అనంతరం విచ్చేసిన అతిథులకు కళాశాల సిబ్బంది శాల్వా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ బి సుజాత మీడియాతో మాట్లాడుతూ, కళాశాలకు విచ్చేసిన ప్రముఖులకు ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Next slide, please. So, liver, then your kidney is safe, your heart is safe, your nerve is safe. And through when you look at, you have, you should have a proper diet and you should have a proper physical activity and
madam, me mobile వస్తుందండి మా దాంట్లో.
సార్, దగ్గర రండి సార్.
చెప్పండి, రండి.
సార్, సార్, ఇటు చూడండి సార్. సార్, అందరూ సార్, రండి సార్. సార్, ఇంకే మేడం సార్, ఇంకే మరి సార్.
సార్.
Recitation.
చూడండి, చూడు, చక్రపాణి.
B R R and V S government కాలేజీలో recent advancement in biological science అనే టాపిక్ మీద ఇంటర్నేషనల్ సెమినార్ కండక్ట్ చేయడం జరిగినది. ఈ సెమినార్కి ఎస్వి యూనివర్సిటీ నుంచి సత్వెల్ రెడ్డి సత్వెల్ రెడ్డి ప్రొఫెసర్ సత్వెల్ రెడ్డి సారు, పెరియార్ యూనివర్సిటీ నుంచి ఆ, విక్రమ్ సింహపురి యూనివర్సిటీ నుంచి ప్రముఖులు ఈ సెమినార్లో పాల్గొనటం జరిగినది. ఈ ప్రముఖులు వివిధ అంశాల మీద స్టూడెంట్స్కి హైబ్రిడ్ పద్ధతిలో అర్థమయ్యేలా వివరించారు. వీళ్ళకి సపోర్ట్ చేసిన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మేడంకి ప్రత్యేకంగా మా కాలేజీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు విడవలూరులోని P R R and V S government degree కళాశాలలో బయలాజికల్ సైన్స్ అంశంలో ప్రస్తుతం వచ్చినటువంటి మార్పులను గురించి అనేక మంది ప్రముఖులు వివిధ దేశాల నుంచి పాల్గొని వారి యొక్క రీసెర్చ్ అంశాలను తెలియజేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి సత్యవేలు రెడ్డి గారు, విక్రమసింహపురి యూనివర్సిటీ నెల్లూరు నుంచి సాయినాథ్ గారు, పెరియార్ యూనివర్సిటీ నుంచి శ్రీ కామరాజ్ గారు వారి యొక్క రీసెర్చ్ పేపర్లను విస్తృతంగా అర్థమయ్యేటట్లు అందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఎంతో విజయవంతం కావడానికి సహాయ సహకారాలు అందించి అందరినీ ప్రోత్సహించినటువంటి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి సుజాత గారు, అలాగే అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి కోవూరు ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఇలా అనేక మంది సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కళాశాల తరపున తెలియజేసుకుంటున్నాం.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో డిపార్ట్మెంట్ ఆఫ్ జువాలజీ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రెండు రోజుల కాన్ఫరెన్స్, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అన్నమాట. బయలాజికల్ సైన్సెస్లో ఈ రోజు నాటికి ఉన్నటువంటి ముఖ్యంగా పరిశోధనలో వచ్చిన ఆవిష్కరణ గురించి ఈ స్టూడెంట్స్ కమ్యూనిటీకి తెలియపరచాలనే అభిప్రాయంతో ప్రిన్సిపాల్ గారు డాక్టర్ సుజాత గారు మరియు వారి ఆ, సహచరులైనటువంటి అధ్యాపకులైనటువంటి డాక్టర్ చక్రపాణి, డాక్టర్ షణ్ముఖం వాళ్ళు ఆర్గనైజ్ చేశారు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.